ఒక్కసారిగా నిర్విణ్ణుడైనాడు శ్రీపతి. అతన్ని అంత ఉత్కంఠపూరితుడిని చేసింది అప్పుడే వచ్చి మెరిసిన మెసేజ్. ఈ మధ్యకాలంలో కథ చివర సెల్ నంబరివ్వటంతో రకరకాల వాళ్లు ఫోన్లు, మెసేజెస్ రూపంలో అభిప్రాయాలు తెలపటం పరిపాటైపోయింది. ఒక మహిళా పాఠకురాలి నుంచి వచ్చిన మొదటి మెసేజ్ ఇదే. తిరిగి జవాబీయడం ధర్మమని చెప్పి, నా కథ చదివినందుకు thanks. ఇంతకీ మీరేం చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు అని అడిగాడు. నాది విశాఖ. ప్రస్తుతం జాబ్ చేస్తున్నా. మావారికి దూరంగా ఉంటున్నా. పిల్లల్లేరు. ఒంటరిగా గడుపుతున్నా. మీ వంటి వారి కథలు చదివి ఆనందించటం నా హాబీ అని జవాబిచ్చింది. అరే, చాలా విచారంగా ఉంది. మీరు ఒంటరి అని తెలిసి మీకు ఎప్పుడైనా ఫోన్ లేదా మెసేజ్ చేయొచ్చా? ఆసక్తిగా మెసేజ్ ఇచ్చాడు. ఫోన్లొద్దులెండి, మెసేజెస్ నాకిష్టం, ఎప్పుడైనా చేయొచ్చు. సరే, మళ్ళా ఏమైనా కథలు పడితే మెసేజ్ ఇవ్వండి. వెంటనే పుస్తకం కొని చదువుతా, ఉంటా అని ఆపేసింది. శ్రీపతి మనసంతా ఉల్లాసం, ఉద్విగ్నత వీరవిహారాలు చేశాయి. ఇంతకాలం ఎందరో అభిమానులు తనకు అభినందనలు తెలిపినా సరే కథ చదివి ఇలా చెప్పడమే కాక ప్రత్యేకంగా పరిచయం కోసం ప్రాకులాడే ఒక అమ్మాయి దొరకటం తన అదృష్టమే అనుకోవాలి. శ్రీవల్లి, అందమైన పేరు, పదే పదే మనసులో అనుకున్నాడు శ్రీపతి. యాభైవ పడిలో పడ్డ తనను చూసేదెవరని? ఏదో రచయితగా పేరుండబట్టి ఆమాత్రం గుర్తింపు ఉంది. ఇంతకీ ఈ శ్రీవల్లి అనే అమ్మాయి వయసులో ఉందా, లేక తనలా ముసలి ముతక, అందమైనదా, లేక వికారా? తెలుసుకోవాలని మనసు ఉవ్విళ్ళూరింది. మామయ్యగారు, మీకే బూస్ట్ ఇంకా త్రాగలేదా అన్న కోడలు పూర్ణ మాటలకు ఈలోకంలోకొచ్చాడు శ్రీపతి. కోడలు అలా వెళ్ళగానే సెల్ అందుకున్నాడు. సర్, ఇంత సరసాలొలికించే కథలు రాసే మీ వయసెంత? మీరెక్కడుంటున్నారు? ఆ ప్రశ్నకు ఉలిక్కిపడ్డట్లయింది. ఎందుకంటే తన వయసుగాని చెబితే పరిచయానికి వెనకాడవచ్చు. కొన్ని సందర్భాల్లో చిన్న అబద్ధం చెప్పినా తప్పులేదంటారు. అందుకే ముప్పై ఐదు అని, ఉండేది విశాఖ అని మెసేజ్ పెట్టాడు. మనం ఒకే ఊర్లో ఉండటం నా అదృష్టం. ఎప్పుడైనా కలిసే అవకాశం ఉంటుంది. తప్పకుండా కలుద్దాం. ఆ మంచి ముహూర్తం నేనే నిర్ణయిస్తా. వేచి ఉంటారని ఆశిస్తూ మీ అభిమాని శ్రీవల్లి. ఆ సందేశం శ్రీపతిని ఆనందడోలికల్లో ముంచెత్తింది. అయితే శ్రీవల్లి రూపం ఎలాగుంటుందోనని ఒకటే తహతహ బయల్దేరింది. ఒకవేళ ఆమె ఏమీ బాగోని రూపమైతే తను పరిచయం పెంచుకోగలడా? దానికేముంది, అక్కడితో ఆపేయొచ్చు. ముందే ఎలాగుంటావని అడిగితే మొదటే ఆ అమ్మాయి స్నేహాన్ని కత్తిరించవచ్చు. అయితే తప్పకుండా కలుద్దాం. మీరెక్కడికి రమ్మంటే అక్కడికొస్తా. మీ పరిచయం నా అదృష్టం. Thank you. అసలు మీ బిగికౌగిలి కథకు నేపథ్యం తెలుసుకోవాలని ఉంది. ఈతరానికి బిగికౌగిలి లోని మాధుర్యం తెలియదని, భార్యాభర్తలు బిగిగా కౌగిలించుకునేంత సమయాన్ని కేటాయించడానికి మొగ్గు చూపించడం లేదని, ఆర్థికమైన విషయాలకు ప్రాధాన్యమిస్తున్నారని చెపుతూనే అధరామృతం జుర్రుకోవడం కూడా జతచేయడం నాకు నచ్చింది.
అన్నవాక్యాలు రెండు మెసేజుల్లా పంపింది. ఆహా, ఈ అమ్మాయికి సరసకథలంటే మహమోజుగా ఉన్నట్లుంది. ఇలాటప్పుడే లైన్లో పెట్టాలి అనుకుంటూనే మరికొంత అడుగువేసి చిలిపిగా వాక్యాలు రాసి పంపాడు. ఆమె కూడా అదే రీతిలో స్పందించింది. అలా అరగంట చాట్ చేశాక అట్నుంచి ఆగిపోయాయి. మనసంతా ఒకటే గమ్మత్తైన అలికిడి. అంతలోనే, ఏమండి, ఏమిటి చేస్తున్నారట? ఇంకా పడుకోరా ఏమిటి? టీ వి లో మీకిష్టమైన సీరియల్ చూడ్డానికొస్తారనుకుంటే ఇక్కడ సెల్ పట్టుకుని కూర్చున్నారేంటి అని తనవైపే వస్తున్న భార్య నీలాంబరి వైపు చూస్తూనే ఉలిక్కిపడ్డాడు శ్రీపతి. సెల్ జేబులోకి తోసేశాడు. అబ్బే, ఏం లేదులే, నెట్లో ఏదో కథ చదువుతున్నా అనేశాడు శ్రీపతి. పదిగంటలైనాక తప్పనిసరిగా పక్క ఎక్కేస్తారు ఆ దంపతులు. వారి ముఖంలో మార్పులైతే వచ్చాయేమో తప్ప సరసాలకు మాత్రం కొదువలేదని చెప్పటంలో అతిశయోక్తి లేదు. కాని ఆ రోజు మాత్రం భర్త శ్రీపతి సెల్లో చిన్న శబ్దం రావడంతోనే గభాలున తననొదిలేసి మరీ లేవడం, ఏదో మంచినీళ్లు త్రాగడానికన్నట్లుగా వెళ్లి సెల్ కెలుక్కోవడం ఆమెను నివ్వెరపరచింది. అలా ఐదారుసార్లు జరిగినా కిమ్మనకుండా ఉదాసీనం వహించింది. ఆ పిదప వచ్చిన భర్త తనవైపు తిరక్కుండా అటువైపు తిరిగి పవళించడంతో చికాకనిపించింది. అలిగి తను కూడా మరోవైపుకి ఒత్తిగిలి పరుండిపోయింది నీలాంబరి. అత్తయ్య, ఇలా రండి, మీకో విషయానికి చెబుతా. మామగారు ఈ మధ్యన అదోలాగుంటున్నారు. ఇదివరకు సెల్ను పట్టించుకోని మనిషి ఇప్పుడు అదే ధ్యాసలో గడుపుతున్నారు. నాకేదో అనుమానంగా ఉంది అని నీలాంబరిని చావిడిలోకి తీసుకెళ్లి పతివైపుకి చూపించింది పూర్ణ. లేదులే, ఆయనేదో నెట్ చూసుకుంటున్నారేమో, పోనీ ఆయనేదో చేస్తే మనకెందుకట? నిన్న రాత్రి కూడా సెల్ పైనే దృష్టి పెట్టారు, పెద్దగా పట్టించుకోలేదులే అనేసింది సాదాసీదాగా. అయ్యో, మీరెంత అమాయకులండి, రోజులన్నీ ఒకేలాగుండవ్. సరసకథకు బహుమతివ్వడమే కాక కథ చివర ఈయనగారి సెల్ నంబరు కూడా ఇచ్చారాయే. ఇక ఏ అమ్మడైనా సరే ఇట్టే బుట్టలో పడేసుకోవడానికి పథకం వేస్తే మన కొంప కొల్లేరు అయినట్లే. ఇకనుంచైనా జాగ్రత్తగా చూసుకోండి. మన బంగారం మంచిదనుకుని అశ్రద్ధ చేశారో పక్కదోవలు పట్టడం ఖాయం అని పెద్ద ఉపోద్ఘాతం ఇచ్చింది కోడలు పూర్ణ. అమ్మా, నువ్వు చెప్పింది నిజమే కావచ్చునేమోగాని ఎవరి నిజాయతీ వారికుండాలి. ఎంతకని కాసుకుని కూర్చోగలం చెప్పు అన్నది అతి మామూలుగా నీలాంబరి. అత్తయ్య, మీకెలా చెప్పాలో నాకర్థం కావటంలేదు. రహస్యంగా సాగినంతకాలం పర్వాలేదు, బట్టబయలైనప్పుడే చిక్కులన్నీ ముంచుకొస్తాయి. వాటిని విప్పటం బ్రహ్మతరం కాదు. ఇళ్ల మీదకొచ్చి యుద్ధాలాడే ఘటాలను ఎంతోమందిని టీ విల్లో చూస్తున్నాం. పైగా మీడియా ఒకటి ఇదిగో పులంటే అదిగో తోకంటూ అదే పనిగా ప్రచారం చేస్తోంది. అదిగో చూడండి మామయ్యగారి ముసిముసినవ్వులు అంటే ఇదేదో అమ్మాయి వ్యవహారంలాగే తోస్తోంది. తర్వాత మీ ఇష్టం అనేసి చకచక వంటగదిలోకి నడిచింది పూర్ణ. అమ్మా, సరేలేగాని అబ్బాయి దృష్టిలోకి ఈ సంగతి రానీయకుమి. వాడసలే చెడ్డ కోపిష్టి. తెలిస్తే తండ్రికొడుకుల నడుమ యుద్ధభేరి మ్రోగుతుంది. అయినా ఆయన వయసు యాభై దాటింది. అటువంటి ఆలోచనలు బుర్రలోకెందుకొస్తాయమ్మా? ఎదురడిగింది నీలాంబరి. సరే, ఒకసారి మీరు ఆయనగారి వైఖరి గమనించండి. అసలు మిమ్మల్ని విడవకుండా మాటిమాటికి పిలిచే ఆయన నిన్నట్నుంచి మీవైపైనా చూస్తున్నారా అని కోడలు పూర్ణ అనేసరికి ఒక్కసారి ఆలోచనలో పడింది నీలాంబరి.
అవున్నిజమే సుమా, పొద్దస్తమానం నా పక్కనే తచ్చాడేవారు. ఇప్పుడు మాత్రం సెల్తోనే కాపురం చేస్తున్నట్లుంది. ఉండు, ఈయనకిలా కాదు, నా జాగ్రత్తలో నేనుంటాలే, చిన్నదానివైనా ఎందుకు చెప్పావో అని లేచి భర్త ఉన్న చోటికి నడిచింది. నీలాంబరి రాకచూసి గతుక్కుమన్న శ్రీపతి, ఏం బంగారం, ఏమిటి కథ అని తెచ్చిపెట్టుకున్న నవ్వోటి విసిరాడు. మీకు నేనిప్పుడు ఇత్తడేగా, వేరే బంగారాలు మీకళ్ళబడుతుంటే మేమానుతామా అని వ్యంగ్యంగా పలికింది. అబ్బే, నువ్వు తప్పుబట్టుకోకు, నెట్లో మ్యాగజైన్స్ చదవడం, ఫేస్బుక్ చూడ్డం అలవాటైంది ఈ మధ్య, అందుకనే దాంతో కాలక్షేపం అనేశాడు తత్తరబిత్తరగా లేచి గదిలోకి దారితీస్తున్న శ్రీపతి. ఆయనలా వెళ్లడం గమనించిన కోడలు పూర్ణ, మీరేదో నిలదీసినట్లున్నారు కదూ, అందుకే మామయ్యగారు జారుకుంటున్నట్లుంది. లేదు, ఇదేదో అనుమానించాల్సిన కేసే. వెనకటికెవరో ఒక ముసలాయన్ని పెళ్లి చేసుకుంటావా తాతా అని అడిగితే ఇప్పుడు నాకెవరు పిల్లనిస్తారు గనుక అని అన్నాడే తప్ప పెళ్లి చేసుకోవడం తప్పని ఒక్క మాట పెగిలిందా ఆ పెద్దాయన నోట్లోంచి? అలా ఉంటుంది ఈ మగరాయుళ్ల తిక్క. అందువల్ల మీరు మీ ఆయన్ని నీడలా వెంటాడండి, ఆరాలు తీయండి, అప్పటిగ్గాని గప్చిప్గా ఉండరు. అర్థమైందా అనేసి మళ్ళా వెళ్ళిపోయింది. ఆహా, బాగా అర్థమైంది ఆయనగారి వైఖరి. నువ్వు చెబుతుంటే కాదంటానా, ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాగా అని కళ్లజోడు సవరించుకుంటూ లోనికెళ్ళిపోయింది నీలాంబరి. ఏమిటింత హఠాత్తుగా ముస్తాబవుతున్నారు పెళ్లికొడుకులాగా అని వెనుకనుంచి వచ్చిన భార్య నీలాంబరి ప్రశ్నించేసరికి మొదట నీళ్లు నమిలి, మా మిత్రుడొకరు మాకు పార్టీ ఇస్తున్నాడు, కాదనలేక వెళ్తున్నా జవాబిచ్చాడు శ్రీపతి. అదేంటి ఈరోజు ఏదో కథల పోటీకి కథ రాసుకుంటూ కూర్చుంటానన్నారు, మళ్ళా ప్లాన్ మారిందా? నిలదీసినట్లుగా మాట్లాడింది. మరి రానంటే అతగాడు బాధపడతాడని తయారైనా తప్పుతుందా అని ముఖానికి పౌడర్ పులుముకుని ఒళ్లంతా యాక్స్ప్రే చిమ్ముకున్నాడు. ఇప్పుడు హెల్మెట్ నిబంధన ఇంకా ఎక్కువగా పట్టించుకోలేదుగా, దాన్నెందుకు మోసుకెళ్తున్నారు అనుమానంగా అన్నది నీలాంబరి. రోజులు బాగాలేవు కదా, మన రక్షణ కోసం పట్టుకెళ్తున్నా. అదే సమయంలో టంగ్మని మెసేజ్ సౌండ్ మ్రోగింది. సెల్లోకి చూసి వెంటనే గుమ్మం దాటేశాడు శ్రీపతి. అత్తయ్య, అత్తయ్య, ఎక్కడా అంటూ గాబరాగా వచ్చింది పూర్ణ. ఏమ్మా, ఏమైందిట? కంగారుగానే అడిగింది నీలాంబరి కోడల్ని. ఏమైందని మెల్లిగా అడుగుతారేమిటి? ఇంతకీ మావగారేరి? గదిలో తెరతీసి చూస్తూ అడిగింది. ఇప్పుడే ఎవరో ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడని వెళ్లారు. అప్పుడే ఆయన కట్టుకథ అల్లేయడము, మీరది నమ్మేయడము, బాగుంది వరస. నోటిమీద చేయేసుకుంది పూర్ణ. చెట్టంత మనిషి చెబుతుంటే నమ్మకుండా ఎలా ఉండడం? అయితే ఏది చెబితే అది నమ్మేయడమేనా? ఇదిగో చూడండి, మామగారు బాత్రూంలోకెళ్ళినప్పుడు ఆయన సెల్ కెలికి చూశాను. కొన్ని మెసేజెస్ నా సెల్లోకి ఫార్వర్డ్ చేశాను. ఎవరో ఈయన ఫ్యాన్ లాగుంది. చాలా క్లోజ్గా మెసేజెస్ పెట్టారు. ఈరోజు ఉడా పార్క్ దగ్గర కలుసుకుందామని. అక్కడికి రమ్మంటే మామయ్యగారు పరిగెత్తుకెళ్లారు. ఈ వయసులో ఈయన్ని ఎవరోగాని వలవేసి పట్టేసింది. ఇంతకీ ఇక్కడ తగిలించి ఉన్న హెల్మెట్ ఏది? అదాటుగా గోడవైపుకి చూసి అడిగింది పూర్ణ. పట్టుకెళ్లినట్లు చెప్పింది నీలాంబరి. ఆహా, గొప్పగా టోపీ వేశారత్తయ్యా మీకు. హెల్మెట్ నిబంధన లేనప్పుడు పట్టుకెళ్లాల్సిన అవసరమేమొచ్చిందో నే చెబుతా.
దాన్ని పెట్టుకుని ఆ అమ్మడిని వెనకాతల ఎక్కించుకుంటే ఎవరూ గుర్తుపట్టలేరు. ఏ ఒక్కరికి అనుమానం రాదు కూడా. అది ఆయన ప్లాన్ అని అప్పుడు పూర్ణ అత్తగారికి ఒక ఇరవై దాకా మెసేజెస్ చూపించి బయటకు చదివి వినిపించింది. చూసారా, ఇప్పుడెవరో కొత్త భామ పరిచయమయ్యేసరికి అగ్నిసాక్షిగా పెళ్లాడిన మిమ్మల్ని పక్కకు నెట్టేయాలని చూస్తున్నారు. మీ అబ్బాయి కంపెనీ పనిమీద విదేశాలకు వెళ్లబట్టి ఈయన మరీ పురి విప్పేశారు. వెంటనే మేల్కోండి అనడంతోనే కొద్దిగా పౌరుషపడుతూ, ఆయన రాని నేనే తేల్చుకుంటా, నేను ముఖ్యమో అది ముఖ్యమో అని అగ్గగ్గలాడుతూ గదిలోకి వెళ్ళిపోయింది నీలాంబరి. పూర్ణ తనమానాన తాను నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మామగారొచ్చాక జరగబోయే సన్నివేశం ఎంత రంజుగా ఉండేది అంచనా వేసుకోసాగింది. అలా కొన్ని గంటలు గడిచాక రాత్రి ఎనిమిది గంటలకు ఇల్లు చేరాడు శ్రీపతి. బైకు దిగి సరాసరి గదిలోకెళ్లేసరికి వెంటనే తలుపు మూసేయడం కనిపించింది పూర్ణకు. ఇక యుద్ధం మొదలవడం ఖాయం. అత్తగారికి కోపమంటూ రాదుగాని వస్తే మరి ఆపలేమన్నది తనకు తెలుసు. కాపురానికొచ్చిన కొత్తలో డాబామీద కుంకుళ్ళు ఎండబెట్టి తను నిద్రలో జారిపోయింది. ఎప్పుడొచ్చిందోగాని పాడు వర్షం మొత్తం తడిసిముద్దైపోయాయి. నురగంతా క్రిందకు కారిపోయింది. అంతే, అంత మొద్దు నిద్రేమిటంటూ ఎగిరిపోయారావిడ. తను చేసిన తప్పుకే అలా వీరావతారమెత్తితే సాక్షాత్తూ మొగుడు ఇంకో పరాయి పిల్లకోసం తాపత్రయపడితే సహించగలదా? ఈరోజు మామయ్యగారికి దరువు తప్పదనుకుంది. లోపలేం జరుగుతోందో తెలియటం లేదుగాని ఎప్పుడూ ఈ సమయంలో ఇంతసేపు తలుపులు మూసి ఉంచడం తనెరుగదు. ఆ రాత్రి భోజనాల దగ్గర మామగారు ముభావంగానే అన్నం తిని లేవడంలోనే గదిలో ఘాటైన డోసే పడిందన్నది నిజమని గ్రహించింది పూర్ణ. అత్తయ్యగారు, సక్సెసా? నేను మీకు ఒప్పందించానని చెప్పకండేం, తెలిస్తే నా మీద కారాలు మిరియాలు నూరే అవకాశం ఉంది అన్నది పూర్ణ. ఇంకా కొంత భాగమే అయింది, మిగతాది రాత్రికి. ఆయనేదో కట్టుకథలల్లబోతున్నారు, అవి నమ్మడానికి సిద్ధంగా ఉన్నాననుకున్నారు, తగవులోకి దారితీస్తున్నారు, డోసింకా చాలదని అనుకుంటున్నా అని ఒకటే కోపం ప్రదర్శించింది నీలాంబరి. మీరిదే మాదిరిగా ఇచ్చారనుకోండి, ఇక ఈ జన్మలో మరే పరాయిపిల్ల ఊసు ఎత్తర్లండి అని మరింత ఎగదోసింది పూర్ణ. ఉదయం అత్తమామలిద్దరూ బయటకొచ్చిన ఎడమొహం పెడమొహంలా ప్రవర్తిస్తుంటే ఇద్దరికీ బాగా ఘర్షణ జరిగుంటుందని గ్రహించింది పూర్ణ. అత్తయ్య, ఇలా రండి. మామగారి మొహం చూస్తే మాడిపోయిన పెసరట్టులా ఉంది. మీరేమైనా గట్టిగా దెబ్బలాడారా? ఒకసారలా ఇస్తేగాని దార్లోకి రారు అని కోడలు పూర్ణ చెబుతుంటే వెంటనే అందుకుని, ఓ పట్టాన ఒప్పుకున్నారనా? గయ్యిమంటూ లేచారు నామీద. తనపై నమ్మకం లేదా అన్నారు. కాని బలవంతంగా సెల్ లాక్కున్నా అంతే దొరికిపోయారు. మొత్తం అంతా కక్కితేగాని వదల్లేదు. ఆ పరాయి పిల్లెవరో చెప్పమంటే తనింతదాకా చూడనేలేదంటూ కాళ్లా వేళ్లా పడ్డారు. అయినా నేను కరగలేదంటే నమ్ము, నిప్పులు చెరిగాను అని ఆవేశంగా ఊగిపోతూ చెప్పింది నీలాంబరి. పోనీలే అంటూ అప్పుడే కరిగిపోకండి, మళ్ళా మగ బుద్ధి ప్రదర్శిస్తారు. కరవకపోయినా సరే అప్పుడప్పుడు బుసకొడుతుండాలి, అదే మన ఆడాళ్లకి రక్ష. మళ్ళా హితబోధ మొదలెట్టింది పూర్ణ. సరిగ్గా పక్కమీదకు వాలేసరికల్లా టంగ్మంటూ మెసేజ్ శబ్దం. ఈసారి గభాలున సెల్ తను తీసుకుంది నీలాంబరి.
అదేంటి ఓపెనవడం లేదు? చిరాగ్గా అడిగింది. అయినా నీకెందుకు నా సెల్? సెక్యూరిటీ కోడ్ పెట్టుకున్నా, భయంగానే అన్నాడు శ్రీపతి. లేదు, నేను చూడాల్సిందే, ఏదీ విప్పివ్వండి అని మళ్ళా సెల్ భర్త చేతికిచ్చింది. అతను నసుగుతూనే సీక్రెట్ కోడ్ కొట్టి ఇచ్చాడు. మెసేజ్ బాక్స్ తెరచింది. అదేంటి అవన్నీ కెలుకుతున్నా? ఇలాగీ అని లాక్కోబోయాడు శ్రీపతి. ఉండండి, చదువుతా. మీరు నాకోసం ఉడా పార్క్కి వచ్చి ఉంటారు. నాకోసం ఎంతో ఆసక్తిగా, ప్రేమగా వచ్చినా సరే నేను రాలేకపోయినందుకు ఎంతో విచారించా. సారీ, మిమ్మల్ని నిరాశపరచినందుకు క్షమిస్తారనుకుంటా. మీ బిగికౌగిలి కథలోలా మిమ్మల్నోసారి చుట్టేయాలనుంది. కాని ఆ యోగం ఎప్పుడుంటుందో తెలీదు. అది చదవగానే భర్త మొహంలోకి తీక్షణంగా చూస్తూ, అంటే మీకెవరో అమ్మాయి ఆశ పెట్టేసరికి మీరేమో ఎంచక్కా ఆ మోజులో పడిపోయారన్నమాట. మరి నా మాట, మన ముద్దుమురిపాలు ఏ బిగి కౌగిలి కథ నా స్పందన, ప్రేరణతో మీర్రాసి పదివేలు కొట్టేశారు. ఇప్పుడు ఎవరో అభిమాని పెట్టిన మెసేజ్కి పడిపోయి అటు దూకేస్తున్నారు. చూడండి, సరసాల కోసం ఎక్కడికో పోనవసరం లేదు. పాతికేళ్లై మీ చెంతనే, సదా మీ సేవలో అన్నట్లుగా ఉన్నా. మీకేం కావాలో చెప్పండి, ఇచ్చేస్తా. అర్థమైందా అని భర్తని కౌగిల్లో బంధించి ఉక్కిరిబిక్కిరి చేసేసింది. అబ్బే, అది అది అసలు నేను ఇంకా ఏదో చెప్పబోతుంటే ఒక్కసారిగా పక్కుమని నవ్వేసింది నీలాంబరి. అదేంటి, నువ్వు సీరియస్గా నాపై అగ్గిమీద గుగ్గిలంలా విరుచుకుపడతావేమోనని అదిరిపోతున్నా. ఆ నవ్వులేంటి? ఇంకా అదోలా అయోమయంగా చూస్తూ అన్నాడు శ్రీపతి. ఈ సెల్లో ప్రకారం జరిగిందంతా అక్షరాలా నిజమే అయితే మిమ్మల్ని ఒక్క గుంజు గుంజేదాన్ని. మొదట నేనూ నమ్మేశా. ఇంక వ్యవహారం ముదిరి పాకానపడే సమయానికి తెరవెనుక దొంగ దొరికిపోయింది. అందుకే మనసు నిశ్చింత చేసుకుని మిమ్మల్ని తప్పుబట్టకుండా జాగ్రత్తపడ్డా. అయితే మీ మగబుద్ధిని మాత్రం పోనిచ్చుకోకుండా పరాంగన అనేసరికి చంకలు గుద్దుకుని మరీ కుంటిసాకులు చెబుతూ ఊరేగారు అని ఆగి మరోసారి పక్కున నవ్వేసింది. ఏమిటో నువ్వు చెప్పింది ఒక్క పిసరు నాకు కొరుకుడు పడలేదు. సస్పెన్స్తో చంపక వివరంగా విప్పి చెప్పే అని ఉత్కంఠగా ఎదురుచూశాడామె నోట్లోంచొచ్చే మాటల కోసం. ఆగండి మహాశయ, నిజంగా జరిగే ఉంటే నా కొంపకొల్లేరయ్యేది. మీకు ఎవరో అభిమాని దగ్గరవడానికి ప్రయత్నిస్తోందని, మిమ్మల్ని బుట్టలో వేసుకోవడానికి అట్టే సమయం పట్టదని, మేలుకోవాలని హెచ్చరిస్తే మిమ్మల్ని కనిపెట్టడం మొదలెట్టా. మీతో గొడవపడి మన మధ్య సరసం సన్నగిల్లి పక్కలు దూరం చేసుకుంటామేమోనని ఎదురుచూసిన సదరు శాల్తీ ఒకరోజు నాకు అడ్డంగా దొరికిపోయింది. కాని నేనా రహస్యం తెలుసుకున్నట్లుగా కనపడక మిమ్మల్ని ఇంకా అనుమానించి వెంటాడుతున్నట్లే నటించాను. మీరేమో అపరిచిత స్త్రీ ఇంకా లైన్లోకి రాలేదనే కారణంచేత ముఖం ముడుచుకున్న విషయానికి తెలియక మన నడుమ ఏదో జగడం జరిగిందని, మన మధ్య ఇంకా దుమారం రేగి ఎడమొహం పెడమొహం అయ్యామనే అనుకుంటోంది అంది మరోసారి నవ్వుతూ. ఇక ఉగ్గుబట్టుకోలేక అడిగేశాడు. ఆ శాల్తీ ఎవరో చెప్పి ఏడవచ్చుగా? ఏడవను, నవ్వుతాను. ఎందుకంటే ఆ శాల్తీ ఎవరో కాదు, సాక్షాత్తూ మన కోడలే కాబట్టి. ఆ కోడలు పూర్ణ ఇలా ఎందుకు చేసిందట? ఉత్సుకత ఆపుకోలేక అడిగాడు శ్రీపతి. మన కోడలుగా ఇంట్లో అడుగుపెట్టే ముందే నాకు తెలిసింది ఆమె మా చెడ్డ అల్లరిపిల్లని.
ఏదో ఒకలాగా సరదాగా ఏడిపించడం ఆమెకు సరదా అని అబ్బాయి ఇదివరకే చెప్పాడు. కాని పెద్దగా పట్టించుకోలేదు. అయితే గడసరి పిల్లననుకుందిగాని తను ఒంటరిగా మన అబ్బాయితో రాత్రిపూట మాట్లాడుతున్నప్పుడు ఆ మైకంలో తను చేస్తున్న అల్లరి వ్యవహారమంతా అరటిపండు ఒలిచినట్లు విప్పి చెబుతుంటే నేను వినలేదనుకుంది. పాపం, ఆమె సరదా నేనెందుకు కాదనాలని చెప్పి నేను అంతకంటే గొప్పగా నటించాను. అయినా మీ గురించి ఎవరెన్ని సృష్టించినా నమ్మే వెర్రిబాగులదాన్ని కాదుగా అని చిలిపిగా నవ్వుతూ తన శ్రీవారిని గాఢంగా హత్తుకుపోయింది. శ్రీపతి ఆ జవాబుకు అదే పనిగా నవ్వేసి, పాపం, కోడలు పిల్ల వెర్రిబాగుల్దే, ఈ రహస్యం నీకు తెలీదనుకుంటోంది. చెబుతావా లేక ఇంకా సస్పెన్స్లో ఉంచుతావా? సందేహంగా చూస్తూ అన్నాడు. కాకపోతే ఇంతకాలం మనల్ని తన అల్లరితో ఎలా ఏడిపించిందో, ఇట్నుంచి నేను అలాగే నా అల్లరితో ఏడిపిస్తా. అది కూడా మనబ్బాయి వచ్చేదాకానే. డబుల్ కొటేషన్ అంటే అప్పటిదాకా మనం ఎడమొహం పెడమొహం అన్నట్లుగా ఉండక తప్పదా? తప్పదు. మరి కోడలికి కూడా సరదాగా ఓ డోసివ్వద్దు. ఈ మామ, కోడలు ఇద్దరి వైఖరి చూస్తుంటే మహానవ్వొస్తోంది అని గుండెనిండుగా నవ్వేసింది నీలాంబరి. అదే సమయంలో మెసేజెస్ అడపాదడపా టంగుమంటూ శబ్దాలు చేస్తూనే ఉన్నాయి. కాని వాటిని పట్టించుకోవడానికి వారిద్దరికీ ఇహపరాలు తెలియటం లేదు. అంతగా ఐక్యమైపోయారు.